పరిశుద్ధ గ్రంథంలో నుంచి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 3-4 వచనాలు మనము చదువుకుందాం. 3-4 వచనాలు. మేము శరీరధారులమై నడుచుకొనుచున్నాను, శరీర ప్రకారం యుద్ధం చేయము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడదోయజాలినంత బలము కలిగినవి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డ ప్రతిదినము ఒక యుద్ధ రంగమందు నిలబడి ఉంటాడు. ప్రతి విషయంలో అతని యొక్క ఆత్మీయ పోరాటాన్ని ఎదుర్కొంటూ ఉంటాడు. సో తన యొక్క ఆత్మీయ పోరాటంలో తను తీసుకునేటువంటి నిర్ణయమే తనకు జయము లేదా అపజయాన్ని కలగజేస్తుంటాయి. మరి ఈ ఆత్మీయ పోరాటం మన జీవితంలో ఎప్పటి వరకు కొనసాగుతుందంటే మనం ఈ లోకాన్ని విడిచిపెట్టేంత వరకు. మన యొక్క శత్రువు ఎవరు, ఎవరితో మనం పోరాడుతున్నాం అన్నప్పుడు మనం అనుకుంటాము మన శత్రువు సాతానుడు, మన శత్రువు దురాత్మలు, మన శత్రువు మరి దుష్ట శక్తులు, లేదా మన శత్రువులు మనకు విరోధంగా పనిచేస్తున్నటువంటి మనుషులు అని. కానీ అన్నిటికంటే మించినటువంటి ప్రధాన శత్రువు ఎవరంటే మన శరీరము. మన శరీరమే మన అతి పెద్ద శత్రువు. మానవుడి యొక్క పోరాటము తన శరీరంతోనే ప్రతిదినం కొనసాగుతుంది. తన శరీరాన్ని జయించగలిగినప్పుడు, తన శరీరాన్ని లోబరుచుకునగలిగినప్పుడు మానవుడు జయ జీవితంలో ముందుకు కొనసాగుతాడు. దేవుని వాక్యము చెప్తుంది, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12-13 వచనాలు మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులం కాము. మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉండురు, కానీ ఆత్మచేత శరీర క్రియలు చంపిన యెడల జీవించెదరు. కాబట్టి చూడండి, ప్రతి దినము నీ శరీరంతోనే నీకు పోరాటం. శత్రువు ఎప్పుడు కూడా నిన్ను శోధించడు, కానీ శత్రువు నీ శరీరానికి ఒక తలంపును పెడతాడు, ఒక ఆలోచన పెడతాడు. ఎటువంటి ఆలోచన? దేవునికి విరోధమైన ఆలోచన, వాక్యానికి విరోధమైన ఆలోచన, అపవిత్రమైన తలంపు, అశుద్ధమైనటువంటి క్రియలు. సో అది పలు విధాలుగా మన శరీరాన్ని తాకుతుంటాయి. ఆత్మ ద్వారా తాకుతాయి. కొంతమంది మనము దుష్ట మనుషులతో సహవాసం చేయడం ద్వారా మన శరీరము బలహీనపరచబడుతుంటుంది. ఇంకా పలు విధాలుగా మన శరీరమే మనకు శత్రువుగా తయారవుతుంది. మన శత్రువుని మనం, మన శత్రువైనటువంటి మన శరీరాన్ని మనము జయించలేనంత కాలము మనము మన శరీరానికి బానిసలమే. మన శరీరము ఎప్పుడు కూడా దేవునికి విరోధమైనటువంటిది. దేవుని వాక్యం చెప్తుంది రోమీయులకు రాసిన పత్రికలోనే అదే 8వ అధ్యాయంలో మరి 7వ వచనం చెప్తుంది, ఏలైనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది. దేవునికి విరోధమైనటువంటి మనస్సు లేకపోతే శరీరం ఎవరు ధరించుకున్నాం? మనమే ధరించుకొని ఉన్నాం. మన శరీరమే దేవునికి విరోధమైంది. అందుకే దేవుడు ఏం చేసినాడంటే ఈ శరీరంతో మానవుడు ఎదుర్కొంటున్నటువంటి పోరాటం అనగా శరీర కార్యములు అనేకము రాయబడి ఉన్నాయి. దాని ద్వారా దాన్ని జయించలేనటువంటి పరిస్థితిలో మానవుడు ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏం చేసినాడంట, ఈ శరీరానికి శిక్ష వేయడానికి దేవుడు మరి రోమా 8:3-4 వచనాల్లో కింద చెప్తుంది, పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. కాబట్టి శరీరానికి శిక్ష వేయాలి. శరీరాన్ని మనం జయించాలంటే శరీరానికి శిక్ష వేయాలి. సో ఆ శరీరానికి శిక్ష వేయాలంటే పాపముతో నింపబడిన శరీరం లేదా పాప శరీరానుసారమైన మనసును జయించలేని మనసు కలిగినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా శరీరాన్ని జయించలేరు. కాబట్టి దేవుడు ఈ శరీరాన్ని జయించిన వాడిగా తన శరీరమందు పాపమునకు శిక్ష వేసుకున్నాడు. ఆ విధంగా శరీరాన్ని జయించాడు.
మనం కూడా ప్రతి దినము ఈ శరీరాన్ని జయించేందుకు ఆయన తన కృపనిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు తన శరీరాన్ని ఏం చేశారంట? సిలువ వేసుకున్నారు. శరీరముందు శిక్ష విధించుకున్నాడు. అందుకే దేవుని బిడ్డలైన మనం కూడా అతిపెద్ద శత్రువును మనం ప్రతిరోజు ధరించుకొని జీవిస్తున్నాం. ఈ యొక్క శరీరంలో వచ్చే ఆలోచనలు, ఈ శరీరంలో కలిగే తలంపులు, ఈ శరీరం చేయాలనుకునే పనులు ఏది కూడా దేవునికి ఇష్టమైనవి కాదు. ఏది కూడా దేవునికి ఇష్టమైన, మనం అనుకోవచ్చు ఈ పని దేవునికి ఇష్టమైన పని, నేను ఈ శరీరంతో చేస్తున్నాను. శరీరంతో చేసే ఏ పని కూడా దేవునికి ఇష్టమైనది కాదు. అది శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది. చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, గలతీలకు రాసిన పత్రిక, శరీరంతో మానవుడు చేసే పనులు ఏంటి చూడండి. గలతీ 5:19 నుంచి మనం చదివితే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నాయి. అవేవనగా జారత్వం, అపవిత్రత, కాముకత్వం, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయ, మత్తత, అల్లరితో కూడినటువంటి ఆటలు పాటలు. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తుంది? మన శత్రువు ఎక్కడో లేడు, మన శరీరమే మన శత్రువు. మన శత్రువు అయినటువంటి శరీరం ఏం చేస్తుంది? ఎంతసేపటికి ఈ పనులన్నీ మన చేత చేపిస్తుంది. ఈ పనులన్నీ చేయాలని మన శరీరం కోరుకుంటది. అదే దాన్ని ఏమంటారంటే లగ్జరీ లైఫ్ అంటారు, లేకపోతే సుఖంగా జీవించడం అంటాడు. ధనవంతుడు సుఖంగా జీవించాలని కోరుకున్నాడట. అదేవిధంగా మానవుడి యొక్క శరీరము ఎప్పుడైతే శరీరానుసారంగా మనిషి జీవించాలనుకుంటాడో ఈ క్రియలన్నీ మనిషి చేయాలని ఆశపడతాడు. ఇవి ఎప్పుడు దేవుని రాజ్యానికి మనల్ని చేర్చవు. ఈ క్రియలు ఏవి కూడా, శరీర సంబంధమైన క్రియలు మనలను పరిశుద్ధులుగా మార్చవు, మనలను ఇంకా అపవిత్రతలోనికి నడిపిస్తాయి. అందుకే పౌలు భక్తుడు అంటాడు, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 18వ వచనం ఆయన చెప్తాడు, 7:18, నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుతుంది, కానీ దాన్ని చేయుట నాకు కలుగుటలేదు. 19వ వచనం చెప్తాడు, నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేస్తున్నా.
చూసారా? కాబట్టి ఈ శరీరం గురించి పౌలు ఏమంటాడంటే, నా శరీరంలో మంచి అనేది ఏది లేదు. శరీరము మట్టి నుంచి తయారు చేయబడింది కాబట్టి ఈ మట్టితో తయారు చేయబడినటువంటి ఈ శరీరము ఎప్పుడైతే ఆదాం పాపం చేశాడో శరీరము పాపయుక్తముగా మారింది. కాబట్టి అప్పటి నుంచి ఈ శరీరము మంచి చేయలేని శరీరంగా, మరి మనం మేలు చేయాలని కోరుకుంటున్న ఈ శరీరం ఏం చేస్తుంది? కీడు చేయి, నీ శరీరాన్ని నిన్ను నువ్వు పాడు చేసుకో, ఇతరులను పాడు చేయి అనేటువంటి ఆలోచనలు ఈ శరీరం నుంచి మనకు వస్తాయి. సిగ్నల్స్. నిన్ను పాడు చేసుకునే పనులు ఈ శరీరం చేయిస్తుంది, ఇతరులను పాడు చేసే పనులు ఈ శరీరం చేయిస్తుంది. అంతేకాని ఇతరులకి మంచి చెయ్యాలా అనేటువంటి ఆలోచన శరీరం నుంచి రాదు. అందుకే పౌలు అంటున్నాడు, నేను చెయ్యగోరు మేలు చెయ్యక చెయ్యగోరని కీడు చేస్తున్నాను. నేను మేలు చేయాలని ఆశ నాలో ఉంది, కానీ నా శరీరము నన్ను కంట్రోల్ చేసేస్తుంది. అందుకే చాలా మంది నేను ఎందుకు శోధించబడుతున్నాను, ఎందుకు ఇటువంటి పోరాటం, ఎందుకు ఈ శోధన? ఏ దుష్టుడో ఏ సాతానుడు కాదు, నీ శరీరము. నీ శరీరాన్ని నువ్వు జయించలేకపోతున్నావు. నీ శరీరాన్ని జయించే అధికారం నువ్వు కలిగి జీవించలేకపోతున్నావు. ప్రభు అయిన యేసు తన శరీరమందు మరి పాపమునకు శిక్ష విధించాడు. దాన్ని జయించేందుకు ఆయన కృపనివ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. ఆ కృప మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మొట్టమొదట ఈ శరీరానికి సిలువ వేయడం మనం నేర్చుకోవాలి. గలతీ 5వ అధ్యాయము 24వ వచనంలో దేవుని మాటలు ఈ విధంగా చెప్తాయి. గలతీ 5:24, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు ఏ విధంగా తన శరీరాన్ని, పరిశుద్ధమైన శరీరాన్ని, అపవిత్రమైన శరీరం కాదు, ఆయన పరిశుద్ధమైన శరీరాన్ని మన పాపములన్నీ ఆయన శరీరం మీద మోసుకొని ఏ విధంగా సిలువకు ఆయన అప్పగించుకున్నాడో అదే విధంగా మన శరీరాన్ని కూడా మనం ఏం చేయాలంట? ఇచ్చలకు దురాశలకు సిలువ వేయాలి. ఇచ్చలకు దురాశలకు సిలువ వేయాలి. మనకి ఇచ్చ ఏమి ఇచ్చ ఉంది? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. లోకంలో ఉండేవన్నీ ఇవే. సో వీటికి మనం ఏం చేయాలంట?
క్రీస్తు యేసు సంబంధివైతే, నువ్వు క్రీస్తు యేసు సంబంధివైతే ఈ ఇచ్చలకు దురాశలకు నీ శరీరాన్ని ప్రతి క్షణం సిలువేయాలి. ప్రతి క్షణం, ఏదో ఒకసారి కాదు. ఒకసారి ఎప్పుడో మరి ఆదివారం మందిరానికి వచ్చినప్పుడు ప్రభువా ఇదిగో తండ్రి నన్ను పరిశుద్ధపరచు పరిశుద్ధపరచు, అయినా రక్తంతో కడుగు, రక్తంతో కడుగు కాదు. 24 గంటలు సిలువేసే అనుభవం నీకు ఉండాలి. ఎప్పుడు ఈ శరీరం నిన్ను శోధిస్తుందో నీకు తెలుసా? ఎప్పుడు దుష్టుడు నీ శరీరము ద్వారా నీకు శోధన కలుగజేస్తాడో నీకు తెలుసా? 24 గంటలు నీ శరీరాన్ని ఎప్పుడైతే దేవునికి విరోధమైన ఒక ఆలోచన, దేవునికి విరోధమైన ఒక తలంపు, దేవునికి విరోధమైనటువంటి పని చేయడానికి శరీరం కోరుకుంటుందో వెంటనే మనం ఏం చేయాలి? ఆ క్రియకు, ఆ ఆలోచనకు మన శరీరాన్ని వెంటనే సిలువకు పెట్టి మేకులతో కొట్టి సిలువ వేసేసేయాలి. హల్లెలూయా. ఆత్మ సంబంధంగా మన శరీరాన్ని సిలువకు అప్పగించాలి. అందుకే పౌలు భక్తుడు రోమా 8:13 ఏం చెప్తాడు? ఆత్మ ద్వారా శరీర క్రియలను చంపాలి. హల్లెలూయా. సిలువ వేయడం అంటే ఇదే. సిలువ వేస్తారంటే ఆత్మ ద్వారా మనము శరీర క్రియలను చంపాలి. ఆత్మ ద్వారా చంపాలంటే ఎట చంపుతాం? మనకు పరిశుద్ధాత్మ అభిషేకం ఉండాలి. దేవుని ఆత్మతో మనం నింపబడాలి. హల్లెలూయా. ఆత్మ సంబంధమైనటువంటి దేవుని శక్తి మనం లేకపోతే మన శరీరాన్ని మనం జయించలేం. మన శరీరాన్ని జయించాలంటే శరీరాన్ని జయించగలిగినటువంటి శక్తి మనకు ఉండాలి. ఆ శక్తి ఎవరి దగ్గర నుంచి వస్తుంది? దేవుని దగ్గర నుంచే వస్తుంది. దేవుడే ఆ శక్తి నీకు అనుగ్రహిస్తాడు. అందుకే దేవుడు ప్రభు అయిన యేసు అంటాడు, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారు. ఏం శక్తి? దేవుని శక్తి. హల్లెలూయా. ఈ శక్తి ఏం చేస్తుందంటే నీ శరీరం ఎప్పుడైతే ఉప్పొంగుతుందో, నీ శరీరం ఎప్పుడైతే దేవునికి విరోధమైన పని చేయడానికి నిన్ను ఫోర్స్ చేస్తూ ఉంటుందో, ఇప్పుడు సెల్ ఫోన్ చూస్తూ ఉన్నావు, ఒక అపవిత్రమైనది నీ కంటికి సెల్ ఫోన్లో కనపడింది. శరీరం ఏం చెప్తుంది? చూడు పాపం, చూడు పాపాన్ని చూడు అన్నప్పుడు ఆత్మ ఏం చెప్తుంది? ఈ ఆలోచనను చంపు, ఈ ఆలోచనను చంపు అన్నప్పుడు మనము దేవుని శక్తితో చంపాలి. మనం ఒక పని చేస్తున్నాము, ఒకరిని మోసం చేయి, అతనికి నష్టం తీసుకొని రా, అతనికి విరోధమైన ఆలోచనను ఆలోచించు అని మన శరీరం చెప్తున్నప్పుడు ఎస్, అతను మోసం చేసేస్తాం. వాళ్ళకి విరోధముగా మనం ఏమేమి చేయగలమో అన్ని చేసేద్దాం. మళ్ళా ఏం చేస్తాం? ఆదివారం చర్చికి పోయి, దేవా నన్ను కడిగేసేనైనా, నీ పరిశుద్ధ ఆత్మతో కడిగేసి పరిశుద్ధపరచు, నేను ఈ తప్పులన్నీ చేసేసాను. తప్పులన్నీ చేస్తే దేవుడు క్షమించడానికి మనం ఎరిగి పాపం చేస్తుంటే, తెలిసి తెలిసి పాపం చేస్తుంటే దానికి క్షమాపణ లేదంట. దానికి తీక్షణమైన అగ్ని మట్టుకే ఎదురు చూస్తుంటుందని చెప్పి అన్నాడు దేవుని వాక్యం. కాబట్టి ఎప్పుడైతే ఇటువంటి శరీర ఆలోచనలు, శరీర సంబంధమైన తలంపు, శరీరం ఉప్పొంగుతూ మనము దేవునికి విరోధమైన పని చేసేందుకు శరీరం మనల్ని ప్రోత్సాహపరుస్తుందో వెంటనే మనము పరిశుద్ధాత్మ సహాయముతో మనము శరీరాన్ని చంపాలి. శరీర క్రియలను మనము చంపాలి. నేను ఈ పని నేను చెయ్యను, ఒకని విరోధముగా నేను చేయను, నా శరీరాన్ని పాడు చేసుకునే పాపాన్ని కూడా నేను చెయ్యను. నేను పరిశుద్ధంగా జీవించాలి, ఎందుకంటే నేను క్రీస్తు సంబంధిని, నేను దేవుని బిడ్డను. నేను ఈ శరీరం నన్ను అపవిత్రపరచడానికి నేను ఒప్పుకోనని ఈ శరీరాన్ని మనం సిలువేయాలంట. హల్లెలూయా. అందుకే పౌలు భక్తుడు చెప్తాడు గలతీ 2వ అధ్యాయము 20వ వచనములో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవిస్తున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. కాబట్టి ఆయన అంటున్నాడు, జీవించేది నేను కాదు, నేను కనుక శరీరంలో జీవిస్తున్నట్లయితే నేను దేవునికి విరోధంగా జీవిస్తాను. కాబట్టి దేవునికి విరోధంగా నేను జీవిస్తాను కాబట్టి, ఎందుకంటే ఆయన అంటున్నాడు నా శరీరంలో ఏది మంచిది లేదంటున్నాడు ఆయన. కాబట్టి ఏ మంచి లేని ఈ శరీరాన్ని నేను చేశాను, దేవునికి ఎదుట సిలువేసేసాను ఈ శరీరాన్ని. హల్లెలూయా. నా యొక్క శరీర ఆశలకు, నా యొక్క శరీర క్రియలకు దేవునికి విరోధంగా ఆలోచిస్తున్న ఈ శరీరాన్ని సిలువ వేస్తూ ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి సిలువ వేసే అనుభవము మనకు పరిశుద్ధాత్మ ద్వారానే కలుగుతుంది. ఆత్మదేవుడు మనలో ఉండి దేవునికి విరోధమైనటువంటి క్రియలన్నిటిని కూడా మనకు తెలియజేస్తూ ఉంటాడు. తెలియజేస్తూ దేవునికి విరోధంగా ఆలోచిస్తున్న ఈ ఆలోచనను సిలువ వేయి అంటాడు. లేకపోతే చాలా సులువుగా మానవుడు పాపం చేస్తాడు.
చాలా సులువుగా అబద్ధం ఆడతాడు, చాలా సులువుగా దేవునికి విరోధమైన క్రియలు చేస్తారు, చాలా సులువుగా మరి దేవుని దుఃఖపరచు వారిగా ఉంటారు, బాధ పెట్టు వారిగా ఉంటారు. ఎందుకంటే ఒకటి, వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడకన్నా ఉంటారు, లేకపోతే పరిశుద్ధాత్మను ఆర్పివేసి ఉంటారు. అంటే దేవునికి లోబడినప్పుడు ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉంటాడు వాళ్ళు. ఈ రెండిట్లో ఏదో క్రియ జరిగి ఉంటుంది. కాబట్టి వాళ్ళు శరీరానికి లోబడిపోతారు, శరీరానుసారంగా జీవిస్తూ ఉంటారు. శరీరానుసారంగా మనం జీవిస్తే మనకు ఏం కలుగుతుందంట? శరీరానుసారమైన జీవితం మనల్ని మరణానికి తీసుకువెళ్తుంది అంటే దేవుని వాక్యం. శరీరానుసారమైన జీవితం అది మరణం. ఆత్మానుసారమైన జీవితమే మనను జీవములోనికి నడిపిస్తుందంట. హల్లెలూయా. కాబట్టి రోమా 8వ అధ్యాయం 5వ వచనంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నాయి. హల్లెలూయా. నువ్వు ఆత్మానుసారంగా జీవిస్తున్నావు అనుకో, నువ్వు ఎప్పుడు సమాధానం కలిగి ఉంటావు, నీ ఆత్మ నెమ్మదిగా ఉంటుంది. హల్లెలూయా. ఎందుకంటే నీ శరీరాన్ని ప్రతిసారి సిలువేస్తున్నావు. ప్రతిసారి ఎప్పుడు నీకు దేవునికి విరోధంగా ఒక ఆలోచన శరీరం ఆలోచిస్తుందో తలస్తుందో వెంటనే తీయడం, నా శరీరాన్ని సిలువేయడం, శరీరాన్ని దేవునికి సిలువేసేయడం, దేవుని ఎదుట సిలువేయడం. మరి ఈ విధంగా ఆత్మ ద్వారా శరీర క్రియలను చంపే వారిగా మనము దిన దినము మనల్ని మనం అనుదినము సిలువ వేసుకుంటున్నాం. హల్లెలూయా. ప్రతి దినము సిలువ వేసే అనుభవం మనకు ఉండాలి. జీవించినంత కాలం ప్రతి విషయంలో మన శరీరాన్ని మనం సిలువ వేసుకోవాలి. హల్లెలూయా. దేనికి సిలువ వేసుకోవాలి? శరీర సంబంధమైన కార్యాలు ఇందాక మనం చదివి ఉన్నాం. ఆ కార్యాల్లో ఏ కార్యం కనపడుతున్నా లేదా నీలో ఉన్నటువంటి ఆత్మదేవుడు ఇది దేవునికి విరోధమైన ఆలోచన, దేవునికి విరోధమైన క్రియ అని మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు వెంటనే మనము దేవునికి లోబడి మన శరీరాన్ని సిలువకు అప్పగించాలి. దేవా, ఈ ఆలోచనకు నేను చచ్చిపోతున్నాను, ఈ పని నేను చెయ్యను, దేవునికి విరోధమైనటువంటి దేవుని దుఃఖపరిచే ఈ క్రియ నేను చేయను ప్రభువా అంటూ మన శరీరాన్ని సిలువ వేసుకునే అనుభవంలో మనం ముందుకు నడిచినప్పుడు మనము ఆత్మానుసారులుగా మనం మారుతాం. హల్లెలూయా.
ఆత్మదేవుడు మనను కంట్రోల్ చేసి నడిపిస్తాడు. అందుకే రోమా 8:14 చెప్తుంది, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారు. హల్లెలూయా. కాబట్టి దేవుని ఆత్మ నీకు తోడై ఉండి నిన్ను ఈ శరీర క్రియల నుంచి విడుదలలోకి నడిపిస్తూ ప్రతి దినం, ప్రతి సమయం, అంటే ఒక్క రోజని కాదు, ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో అంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్, నడిపింపబడుతూ ఉండాలి. ఆత్మ ద్వారా నడిపించబడుతూ ఉండాలి. హల్లెలూయా. ఆట నడిపించబడే వాళ్ళే దేవుని బిడ్డలు. హల్లెలూయా. కాబట్టి మనము ఆత్మ ద్వారా ఈ శరీర క్రియను చంపే అనుభవంలో ఏమాత్రం సక్సెస్ అవుతున్నామో దాన్ని బట్టి నీ యొక్క విశ్వాస జీవితంలో నువ్వు ఎదుగుతూ ఉంటావు. నీ జీవితంలో శోధనలు తగ్గిపోతుంటాయి. నీ జీవితంలో పోరాటాలు ఉండవు, మెంటల్ టెన్షన్, వరీస్ ఉండవు. నీ జీవితం సమాధానంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది. ఎందుకని? నీ శరీరాన్ని సిలువ వేసి ఉంటావు. సిలువ వెయ్యని వాళ్ళకే శోధనలు, పోరాటాలు, సమస్యలు, రకరకాలైనటువంటి శారీరక సంబంధమైన, ఆత్మ సంబంధమైన పోరాటాలు ఎందుకు ఎదుర్కొంటారంటే సంపూర్ణంగా సిలువ వేయబడి ఉండరు. కొన్ని విషయాల్లో సిలువ వేస్తాం, కొన్ని శరీర క్రియలకి ఇంకా దారులు తెరస్తాం. ఆ దారులు తెరిస్తే ఏమవుతుంది? ఆ శరీర క్రియలు ఉన్నటువంటి ఆ శరీర క్రియల్లో ఒక్కొక్క క్రియ ద్వారా ఒక దురాత్మ నీ శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది. నీ శరీరాన్ని కంట్రోల్ చేసినప్పుడు నువ్వు దానికి లోబడుట ద్వారా ఏమవుతావు? ప్రతిదినం శోధించబడతావు. ప్రతిదినం ఓటమి. ఆ ఓటమి వల్ల నేను దేవుని బిడ్డ అయి ఉండి ఎందుకు ఈ పాపం చేశాను, ఎందుకు ఎటు తప్పు చేశాననేటువంటి వేదన, దుఃఖం, అయ్యో నేను ఈ పరిస్థితి నుంచి బయటికి రాలేకపోతున్నాను. అనేక మంది ఏం చేస్తారు? దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు. ఆ సమయంలో మందిరాలకు రావడం ఆగిపోతారు, క్రైస్తవుడని చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఏమంటే ఏదో ఒక కారణం చెప్పేసి మనము ఇంకా దేవునికి పూర్తిగా దూరం అయిపోతారు. ఎందుకంటే శరీరాన్ని జయించలేకపోతున్నారు. శరీరాన్ని జయించడానికి మన యుద్ధోపకరణాలు, ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు మనం ఉపయోగించాలి. హల్లెలూయా. రేపటి దినం మన ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాల గురించి, వాటిని ఎలా ఉపయోగించాలనేది మనం రేపు ధ్యానిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, అనుదినము మేము ఒక ఆత్మీయ పోరాటంలో, యుద్ధంలో ఉన్నాం తండ్రి. మా ప్రధాన శత్రువు మా శరీరమే. ఈ శరీరంలో ఉన్నంత కాలం ఈ శరీరం దేవునికి విరోధమైన ఆలోచన, దేవునికి విరోధమైనటువంటి పని చేయడానికి మమ్మల్ని ప్రేరేపిస్తూ ఉండగా, అయినా తండ్రి, ఈ శరీరాన్ని జయించుటకు మీరు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ ద్వారా ఈ శరీరాన్ని సిలువ వేసే అనుభవాన్ని తండ్రి, ఈ శరీర ఇచ్చలతోనూ శరీర ఆశలతోనూ అయినా తండ్రి, ఈ శరీరాన్ని సిలువకు అప్పగించి పరిశుద్ధంగా మేము జీవించేందుకు, ప్రతి పరిస్థితిని జయించేందుకు మాకు కృప దయచేయమని, మమ్మల్ని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.